రాష్ట్ర ప్రభుత్వం తరహాలోనే కేంద్ర ప్రభుత్వ స్పౌజ్ బదిలీలు చేపట్టాలని తెలంగాణ సెంట్రల్ స్పౌజ్ ఫోరం రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఫోరం ప్రతినిధులు కుమారస్వామి, నాందేవ్ జాదవ్, శైలజాలు మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో మూడు వందల పదిహేడు వల్ల ఉద్యోగులు స్థానికతను కోల్పోయారన్నారు. ఆ జీవో కారణంగా నష్టపోయిన స్పౌజ్ ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రివర్గ సబ్ కమిటీ తీసుకొచ్చిన జీవో రెండు వందల నలభై మూడు జీవోతో రాష్ట్ర ఉద్యోగులకు స్పౌజ్ బదిలీలు చేపట్టారన్నారు. కానీ భార్యాభర్తల్లో ఒక ఒకరు రాష్ట్ర, మరొకరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారిని పరిగణలోకి తీసుకోలేదన్నారు. దీంతో తమ పిల్లలకు దూరమై తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తాము కూడా తెలంగాణ ప్రాంతానికి చెందిన ఉద్యోగులమే అని రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో పనిచేస్తున్న వారందరినీ వారి సొంత జిల్లాలకు బదిలీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమం నారాయణ, బి రవీందర్ పాల్గొన్నారు.
కాన్ఫెడరేషన్ ఉంటుంది, మాకు యూనియన్ ఉన్నాయి, మాకు అసోసియేషన్స్ ఉన్నాయి. అన్ని యునానిమస్ గా కాంగ్రెస్ గవర్నమెంట్ మేము సపోర్ట్ చేశాం. అన్కండిషనల్ గా ఇవాళ మేము ముందుకు వచ్చి చెప్తా ఉన్నాం. అనేక బాధలు పడుతున్నాం. తీసుకెళ్ళి తీసుకెళ్ళి భద్రాద్రి కొత్తగూడెం వేశారు. ఎలా పనిచేస్తాం? ఇది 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 ఏ విధమైనటువంటి సమస్య అని చెప్పేసి మేము చాలా సార్లు కాంగ్రెస్ గవర్నమెంట్ ను కూడా మొరపెట్టడం జరిగింది. రోజుల్లో కూడా వాళ్ళు సమస్య పరిష్కరింపజేశారు. అదే భాగంలో అదే అదే క్రమంలోనే మేము సెంట్రల్ స్పౌస్ ఫోరం తరఫున మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. భార్య భర్తలందరినీ కూడా మేము కూడా అప్పీల్ చేశాం. ఆన్లైన్ లో అప్లై చేసుకోమన్నారు. కేబినెట్ సబ్ కమిటీ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఆప్షన్లు ఇస్తున్నామని కూడా చెప్పినారు. చేసి లాస్ట్ లో ఏదైతే జీవో రూపంలో రెండు వందల నలభై మూడు జీవో రూపంలో ఏదైతే రూపము దాల్చిందో ఈ స్పౌస్ గ్రౌండ్స్ లకి ఏదైతే ఆ రూపం దాల్చిందో గవర్నమెంట్ స్టేట్ యూనియన్లు మాకు అడ్డుపడి మా యొక్క పొట్టగొట్టి మా యొక్క ఆక్రోశాన్ని వాళ్ళు గురవుతున్నారు. మా పాపం వాళ్ళకి తగలక.